Hi hello welcome to Sumasri talks. నేను మీ సుమా. ఇవాల్టి మన కథ Amruthavarsham. Amruthavarsham season one part one, rain of love. ఈ కథలోని పాత్రలు, సంఘటనలు ఎవ్వరినీ ఉద్దేశించినవి కాదు, కేవలం కల్పితం మాత్రమే. సరదాగా నడిచే కాలేజ్ బ్యాక్డ్రాప్లో romantic love story. Story starts. ఏంటో ఈ కాలేజ్ స్టార్ట్ అయ్యి ఇన్ని డేస్ అయినా ఒక్క కత్తిలాంటి అబ్బాయి కూడా తగలలేదు అంది స్వప్న. నేను అదే చూస్తున్నానే, క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోయాయి, ఒక్క అబ్బాయి నచ్చింది లేదు, పలకరించింది లేదు. ఇంత డ్రైగా ఉన్నాయంటే డేస్. కాలేజ్ లైఫ్ అంటే శేఖర్ కమ్ముల సినిమాలాగా ఏదో ఊహించుకుంటే ఇలా ఉందేంటే అంది నవ్య. ఏంటే ఆ మాటలు, ఏదో అబ్బాయిల కోసం కాలేజ్కి వచ్చినట్టు అంది అమృత. నీకేమ్మా ఏంజెల్లా ఉంటావు, ఎవరిని కన్నెత్తి చూడకపోయినా అందరూ నీ వెనక తిరుగుతారు. కానీ మా పరిస్థితి అలా కాదు కదా, ఏ గంతకు తగ్గ బొంతలానో ఎవరో ఒకరిని మేమే చూస్ చేసుకోవాలి అంది స్వప్న. అబ్బా ఓవర్ చేయకండే, ఇక్కడ అంత సీన్ లేదు కానీ పదండి ఇంక చూసించాలు, క్లాసెస్కి వెళ్దాం, మీరు ఎంత చూసినా ఎవ్వరూ రారు అంది అమృత. ఎందుకు రారే, అటు చూడు, హీరోల్లా ఇద్దరు వస్తున్నారు. అబ్బా ఏమున్నారు, ఒకరు క్లాసు ఒకరు మాస్లో ఉన్నారు కదా, ఇద్దరు టాల్ అండ్ హ్యాండ్సమ్గా ఉమ్మా అనిపించేలా ఉన్నారే అంది నవ్య. అవునే, ఆ బ్లాక్ షర్ట్ నాకు, ఆ వైట్ షర్ట్ నాకు అని ఇద్దరూ పంచుకుంటున్నారు. వీళ్ళు మార్రు అనుకుంటూ తల అడ్డంగా ఊపుకుని క్లాసెస్కి వెళ్ళడానికి వెనక్కి తిరిగింది అమృత. ఆ అబ్బాయిలిద్దరూ వీళ్ళ వైపే వస్తుంటే, హే అమృత, నీకు ఎలానో ఇంట్రెస్ట్ ఉండదుగా, నువ్వెళ్ళు, మేం మాట్లాడతాం వాళ్ళతో అన్నారు ఇద్దరు ఒకటేసారి. ఇప్పుడు నేనేం రెడీగా లేను కానీ మీరు మాట్లాడి రండి అని చెప్పి వెళ్తున్న అమృతని ఆ వైట్ షర్ట్ అతను హలో ఎక్స్క్యూజ్ మీ మిస్ అన్నాడు. వెంటనే వెనక్కి తిరిగిన అమృత ఎస్ చెప్పండి అంది. ఫస్ట్ ఇయర్ సిఎస్సి క్లాస్ ఎక్కడా అన్నాడు. నేను అటే వెళ్తున్నా రండి అంది అమృత. ఓ మీరు న్యూ అడ్మిషనా అంటూ అమృత అతన్ని అడగ్గా హా అవును అని చెప్పాడు అతను. అంతలో ఆ బ్లాక్ షర్ట్ అతను బాయ్ మామ, నేను లంచ్లో కలుస్తా అని చెప్పి వెళ్ళాడు. వీళ్ళ వెనకనే నడుస్తూ ఏడుపు మొహాలు పెట్టుకొని, చూడవే అది వెళ్ళిపోతున్నా దాన్ని పిలిచి అడిగాడు క్లాస్ ఎక్కడో, మనం అదే క్లాస్ కదా, మనల్ని అడగొచ్చు కదా అనుకుంటూ ఊసురుమనుకుంటూ వెళ్తున్నారు నవ్య స్వప్నలు. క్లాస్లోకి ఫస్ట్ పీరియడ్ సార్ రాగానే కొత్త అడ్మిషన్స్ ఎవరైనా ఉన్నారా అని అడగగానే ఒక త్రీ మెంబర్స్ హ్యాండ్స్ రైజ్ చేశారు. ఓ థర్డ్ కౌన్సిలింగ్లో జాయిన్ అయ్యారా, ఇంట్రడ్యూస్ చేసుకోండి క్లాస్కి అన్నారు సార్.
స్వప్న, నవ్య ఇద్దరూ వైట్ షర్ట్ అతను ఏం ఇంట్రడ్యూస్ చేసుకుంటాడా అని చూస్తున్నారు. అంతలో అతను లేచి నుంచోగానే అప్పటి వరకు ముచ్చట్లలో ఉన్న అమ్మాయిలు అందరూ అలర్ట్ అయ్యి పిన్ డ్రాప్ సైలెన్స్తో అతని డీటెయిల్స్ కోసం చూస్తున్నారు. Hello everybody, this is Varshith, glad to meet you all అని చెప్పేసి నవ్వేసి కూర్చున్నాడు. ఆ నవ్వుకి ఆల్మోస్ట్ క్లాస్లో ఉన్న అమ్మాయిలు అందరూ పడిపోయారు. అలా మార్నింగ్ సెషన్లో త్రీ పీరియడ్స్ అయ్యాయి. లంచ్ టైంకి బెల్ మోగగానే క్లాస్లో నుండి బయటికి వెళ్ళారు అమృత, స్వప్న, నవ్య. వాళ్ళ వెనకాలే వర్షిత్, మహేష్ వెళ్ళారు. అందరూ క్యాంటీన్కి రీచ్ అయ్యారు. అమృత వాళ్ళకి ఒక కార్నర్కి టేబుల్ దొరికితే వెళ్ళి కూర్చున్నారు. వర్షిత్, మహేష్లకు ప్లేస్ దొరకకపోయేసరికి చేతిలో లంచ్ ప్లేట్స్ పట్టుకొని ప్లేస్ కోసం అటు ఇటు చూస్తున్నారు. స్వప్న, నవ్య వాళ్ళని చూసి, అబ్బా పిలుద్దామే, బ్యాచ్లో బాయ్స్ లేక బాగా బోరింగ్గా ఉంది అన్నారు. వాళ్ళు చూస్తే పిలుద్దాంలే అంది అమృత. వర్షిత్ చూడాలి, వర్షిత్ చూడాలి అంటే కళ్ళు మూసుకొని తెగ ప్రేయర్ చేస్తుంది స్వప్న. వామ్మో ఏంటి ఆ ప్రేయర్స్, ఏముందే వాళ్ళు అంది అమృత. ఏముందా, ఆ హైట్ చూడు, ఆ ఫిజిక్ చూడు, ఆ నవ్వు చూడు, బాబా ఏమున్నాడే, వాణ్ణి కాసేపు చూస్తే కడుపు నిండిపోతుందిగా అంది నవ్య. ఏమో నాకు మామూలుగానే కనపడుతున్నారు, మీరు లంచ్ మానేయండి అయితే, అయినా లుక్స్లో ఏముంటుంది అంది అమృత. అంతలో వర్షిత్, మహేష్ ఇద్దరూ వచ్చి can we join here అన్నారు. యా షూర్ అంది స్వప్న. అందరూ ఒకరిని ఒకరు పరిచయం చేసుకుని లంచ్ చేస్తున్నారు. అంతలో ఒక అమ్మాయి వచ్చి can I take this chair అంది. అమృత ఎస్ అనేలోపు వర్షిత్ సారీ నా ఫ్రెండ్ వస్తున్నాడు అన్నాడు. ఆ అమ్మాయి వెళ్ళిపోగానే మార్నింగ్ నాతో చూశారు కదా నా ఫ్రెండ్, వాడే వస్తున్నాడు అన్నాడు. ఓ తను ఏం బ్రాంచ్ అంది అమృత. తను మెక్ అన్నాడు వర్షిత్. అంతలో వర్షిత్ ఫ్రెండ్ వచ్చి వీళ్ళతో జాయిన్ అయ్యాడు. ఎలా ఉన్నాయిరా క్లాసెస్ అన్నాడు వర్షిత్. యాజ్ యూజువల్ బోరింగ్గా, కొత్తగా ఏం చెప్పలా, రేపటి నుండి రావాలా వద్దా అని ఆలోచిస్తున్నా అన్నాడు రెక్లెస్గా. రే రే ఇప్పటికి త్రీ కాలేజెస్ తిప్పావు నన్ను, ఇంకా మనకి కౌన్సిలింగ్ కూడా లేదు మళ్ళీ కాలేజ్ మారడానికి, ప్లీజ్ రా అన్నాడు వర్షిత్. అదేంటి అంది అమృత క్యూరియస్గా. వీడొక నెట్ఫ్రిక్, అలా ఎప్పుడూ ఏదో ఒకటి బ్రౌజ్ చేస్తూ వాడికి ఇష్టమైన టాపిక్స్ ఎంతసేపు అయినా కూర్చొని చదువుతూ ఉంటాడు. అలా ఈ సబ్జెక్ట్స్ కూడా చదివేసి వాళ్ళు ఏం చెప్తున్నా ఇలా వాడికి నచ్చకుండా పోతోంది అన్నాడు వర్షిత్. ఎందుకు అంత ఈజీగా డెసిషన్స్ తీసుకున్నావు, ఒక వీక్ చూడు, అయినా అన్నీ అందరూ ఫస్ట్ డే నచ్చరు, it takes time అని by the way this is Amrutha అని షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఒకసారి వర్షిత్ వైపు చిరాగ్గా ఒక లుక్ ఇచ్చి అమృతకు షేక్ హ్యాండ్ ఇచ్చి మొహం తిప్పేసుకున్నాడు. బై the way వీడు భరద్వాజ్ నా బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు వర్షిత్. ఓ నైస్, అని ఇక మా లంచ్ అయింది, మేం వెళ్ళమా అంది అమృత. స్వప్న నవ్య ఇద్దరూ అమృత పక్కకి వంగి, ఎందుకే అప్పుడే వెళ్ళిపోదాం అంటున్నావు, కాసేపు ఉండొచ్చు కదా, అలా వాళ్ళిద్దరినీ చూస్తుంటే కళ్ళకు ఫీస్ట్లా ఉంది అన్నారు. అబ్బా ఆపండే బాబు, మీరు కావాలంటే ఉండండి, నేను వెళ్తాను అంది అమృత చిరాగ్గా. హూ వద్దులే పద పోదాం అన్నారు ఇద్దరు. ఏమైంది అమృత అన్నాడు వర్షిత్. ఏం లేదు, మేము వెళ్తాము, మళ్ళీ క్లాస్లో మీట్ అవుదాం, bye Varshith, bye Bharadwaj and Mahesh అని చెప్పి ముగ్గురు వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిన వైపే చూస్తూ వర్షిత్ నవ్వుకుంటూ, ఆ అమ్మాయి భలే ఉంది కదా, మార్నింగే తన్ని చూసి బాగుంది అనుకున్నా, ఇప్పుడు నీకు చెప్పిన మాటలతో ఇంకా నచ్చింది అన్నాడు. భరద్వాజ్ వాళ్ళ వైపు ఒక లుక్ ఇచ్చి, నాకేమనిపించలేదు, ఊరికే ఉచిత సలహాలు ఎన్నైనా ఇవ్వచ్చు అన్నాడు భరద్వాజ్ భుజాలు ఎగరేస్తూ రెక్లెస్గా. నీకెప్పుడు ఎవరు నచ్చారని ఇప్పుడు ఈ అమ్మాయి నచ్చటానికి అన్నాడు వర్షిత్. అదేంటి బాస్, ఎవరు నచ్చరా, నిన్ను చూస్తే గర్ల్ ఫ్రెండ్ లేదని ఎవరూ అనుకోరు అన్నాడు మహేష్. దానికి వర్షిత్ పగలబడినవి, వీడికి గర్ల్ ఫ్రెండా, అంత లేదు సార్కి అన్నాడు. ఏ ఏమైంది, మంచి హీరోలా ఉన్నాడుగా అన్నాడు మహేష్. ఆపరా నువ్వు, అదేం లేదు బాస్, నచ్చలా అంతే, నచ్చడం అంటే కళ్ళకు కాదు కదా, మనసుకు నచ్చాలి, అలా ఎవరూ నచ్చలా అన్నాడు భరద్వాజ్. కరెక్ట్ భయ్యా అన్నాడు మహేష్ అయిపోయిస్తూ. ముగ్గురు నవ్వుకొని కాసేపు కబుర్లు చెప్పుకొని ఎవరి క్లాసెస్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అలా వన్ వీక్ గడిచింది. అమృత, స్వప్న, నవ్య, వర్షిత్, భరద్వాజ్, మహేష్ బాగానే ఫ్రెండ్స్ అయ్యారు. భరద్వాజ్ తప్పిన మిగిలిన అందరూ సేమ్ గ్రూప్ అవ్వడంతో వాళ్ళు ఇంకా ఎక్కువ క్లోజ్ అయ్యారు. భరద్వాజ్ ఓన్లీ లంచ్ టైమ్స్లో లేదా బ్రేక్స్లో కలిసేవాడు వీళ్ళని. ఒకరోజు మార్నింగ్ అమృత కాలేజ్ లోపల నడుస్తూ ఉంటే దెబ్బలతో ఉన్న ఒకతను పరిగెత్తూ వచ్చి అమృత కాళ్ళ దగ్గర అడ్డంగా పడ్డాడు. ఒక్కసారిగా ఉలిక్కిపడింది అమృత. ఎవరు అని ఆశ్చర్యంగా భయంగా చూస్తూ ఉంటే సడన్గా అతను లేచి అమృత వెనక్కి వెళ్ళి నుంచుని, sister please help me sister, అతను నన్ను కొడుతున్నాడు అంటూ భయంగా చూపెట్టాడు. వాడి కోసం పరిగెడుతూ వచ్చిన భరద్వాజ్ రొప్పుతూ రా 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 అంటూ అరిచాడు. భరద్వాజ్ ఆగు, ఎందుకు అతన్ని కొడుతున్నావు అంది అమృత. అమృత నువ్వు తప్పుకో, ఇవాళ నా చేతిలో వాడు చచ్చాడే, రారరే అన్నాడు భరద్వాజ్. అమృత చెయ్యి అడ్డం పెట్టి, నో, ఎందుకు కొడుతున్నావు అంది. అబ్బా అవన్నీ తర్వాత, ముందు పక్కకు జరుగు అన్నాడు భరద్వాజ్. లేదు అంది గట్టిగా. అమృత రియాక్షన్కి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోయాడు భరద్వాజ్. అంతలో ఆ వెనక ఉన్నవాడు పరిగెత్తి పారిపోయాడు. ఒక్క నిమిషం తర్వాత అది గమనించిన భరద్వాజ్, చూడు నీ వల్ల వాడు పారిపోయాడు అని వెనక పరిగెత్తాడు. అమృత కోపంగా క్లాస్కి వెళ్ళి వర్షిత్తో, ఏంటి నీ ఫ్రెండ్ పెద్ద రౌడీ అనుకుంటున్నాడా, ఎవరిని పడితే వాళ్ళని కొట్టడానికి అని అరిచింది. చుట్టూ అందరూ వాళ్ళనే చూడటం గమనించి అటు ఇటు చూసి, ఏమైంది అమృత అన్నాడు వర్షిత్ చిన్నగా.
ఏమయ్యేదేంటి, ఎవరినో బ్లడ్ వచ్చేలా కొడుతున్నాడు అక్కడ భరద్వాజ్. అసలు ఏమనుకుంటున్నాడు వాడు? ఉండు ప్రిన్సిపల్కి కంప్లైంట్ చేస్తా అంటూ ఆవేశంగా బుసలు కొడుతూ బయటికి నడిచింది అమృత. అమృత ప్లీజ్, వాడు ఏది ఊరికే చేయడు, అవతల వాడు ఎంత పెద్ద తప్పు చేశాడో అంటూ అమృత వెనక పరిగెత్తాడు వర్షిత్. అమృత అవేం పట్టించుకోకుండా ప్రిన్సిపల్ రూమ్ దగ్గరికి వెళ్తోంది ఫాస్ట్గా. అమృతని ఆపటానికి వర్షిత్ ఫాస్ట్గా పరిగెత్తుతూ వెళ్ళి అమృత ఎదురు నుంచొని అమృతని చెయ్యి పట్టుకొని ఆపాడు వర్షిత్. ఏంటి వర్షిత్ నీ ఫ్రెండ్ అని వెనకేసుకొని రావడానికి చూడకు, వాడు ఎలా కొట్టాడో తెలుసా అతన్ని అంది అమృత. అంతలో అటు నుండి వెళ్తున్న ప్రిన్సిపల్ వచ్చి ఎవరు ఎవరిని కొట్టారు, ఎందుకు కొట్టారు అన్నారు. అంతే, వర్షిత్కి గొంతులో వెలక్కాయ పడినట్లు అయింది. అలానే చూస్తూ ఉన్నాడు అమృత చెప్ చెప్పకు చెప్పకు అని మనసులో అనుకుంటూ. అమృత ఇంతకీ భరద్వాజ్ మీద కంప్లైంట్ ఇస్తుందా? అసలు భరద్వాజ్ ఎందుకు కొట్టాడబ్బా అతన్ని పాపం? నెక్స్ట్ అప్డేట్లో చూద్దాం. నెక్స్ట్ ఎపిసోడ్కి ప్రోమో. ఈ పిల్ల ఎక్కడ దొరికిందిరా నీ ప్రాణానికి అన్నాడు భరద్వాజ్ వర్షిత్తో. ఏయ్ మాటలు సరిగ్గా రానివ్వు, అయినా ఈ రౌడీ ఫెలో ఎక్కడ దొరికాడు నీకు? అసలు ఇన్నేళ్ళు ఎలా వేగేవరా బాబు వీడితో అంది అమృత వర్షిత్తో. భరద్వాజ్ కోపంగా అమృత వైపు చూసేసరికి నీ చూపులకి భయపడి వణికిపోయే వాళ్ళు ఎవ్వరు లేరు ఇక్కడ, పక్కకెళ్ళు అంది అమృత. ఏంటి ఎక్కువ చేస్తున్నావు ఊరుకుంటుంటే, ఒక్కటిస్తే వెళ్ళి అండమాన్లో పడతావు, మొత్తం కలిపి నా చెయ్యి అంతున్నావు, ఓ తెగ రెచ్చిపోతున్నావు అన్నాడు భరద్వాజ్ పిడికిలిపై బిగిస్తూ. నువ్వు ఉండరా బాబు, పాపం ఆడపిల్లరా, కొంచెం అంటే కొంచెం జాలి చూపించు అన్నాడు వర్షిత్ బ్రతిమలాడుతూ. ఇక్కడితో ఈ ఎపిసోడ్ ముగిసింది. నెక్స్ట్ వీడియోలో మీకు నెక్స్ట్ స్టోరీని అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు please keep listening to my stories on Sumasri Talks. Please share, subscribe and comment to my stories on Sumasri Talks. Thank you. Bye bye.